ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా గుడికి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే జేఎంఆర్ కూడా ఇండియాకి తిరిగి వస్తారు. ఆయన వస్తున్న విషయం బిజినెస్ మ్యాన్లు అందరికీ తెలిసిపోయిందని ఇంకా జేఎంఆర్ పిఏపై కోపడుతూ ఉంటారు. ఇంకా ఆయన దారిలోనే దిగిపోయి కార్లను వెళ్ళిపోమని చెప్పి ఇంకా ఆటో కోసం నిలబడతారు. ఇంకా లక్ష్మి వెళ్తున్న ఆటోనే ఆపుతారు. ప్యాసింజర్ ఉన్నారు అని చెప్తే ఇంకా లక్ష్మి పర్లేదు ఎక్కమని చెప్తుంది. ఇంకా జేఎంఆర్ లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను గుడికి వెళ్తున్నాను అని చెప్తే నేను కూడా గుడికే వెళ్తున్నాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా జేఎంఆర్ లక్ష్మిని చూసి తన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంకా తన పర్సులో ఉన్న ఇంకా తన పర్సులో ఉన్న ఫోటోని లక్ష్మిని చూస్తూ అలాగా ఉండిపోతారు. నా కూతురులాగే ఉంది అచ్చం అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. ఇంకా జేఎంఆర్ ఏమో ఈరోజు నా కూతురు పుట్టినరోజు శివాలయంలో అర్చన చేయించడానికి వెళ్తున్నాను అని చెప్తే ఇంకా లక్ష్మి ఆహా అంటుంది. ఇంకా మిత్ర, కుటుంబరావు ఇంతమంది ఉన్నారు. ఇంకా కుటుంబరావు ఇక్కడికి వస్తున్న వ్యక్తి అలాంటి వారు. మనం ఎలా ప్రాజెక్ట్ సంపాదించాలి అని వచ్చామో చాలామంది అలానే వచ్చారు సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మిత్ర అయితే ఇప్పుడు మనకు చాలా కాంపిటీషన్ అన్నమాట అని చెప్పి అంటాడు. ఇంకా కుటుంబరావేమో సార్ వీళ్ళంతా మనకి కాంపిటీషన్ అవ్వరు సార్, అసలైన కాంపిటీషన్ వాళ్ళు వచ్చారు అని చెప్తాడు. ఇంకా Arjun hi Mitra, how are you అని చెప్పి అంటాడు. ఇంకా Mitra I am always great Arjun, ఎందుకంటే నీలాగా బలమైన పోటీదారులను ఎప్పుడూ ఓడిస్తాను కాబట్టి అని చెప్పి అంటాడు. ఇంకా అర్జున్ అందరినీ ఓడించిన నువ్వే నా చేతిలో ఓడిపోయావు గుర్తుందా అని చెప్పి అంటే ఇంకా మిత్ర గెలుపు నీది కాదు అర్జున్, నీ వెనుక ఉన్న ఆ లేడీది అని చెప్పి అంటే ఇంకా అర్జున్ ఇంకోసారి నీతో అనిపించుకోకూడదనే అందుకే ఈసారి నేనే రంగంలోకి దిగాను అని చెప్పి అంటే ఇంకా మిత్ర ఈసారి నిన్ను ఓడించడానికి నేనున్నాను అంటాడు. ఇంకా లక్ష్మి జేఎంఆర్ గుడికి వస్తారు. ఇంకా జేఎంఆర్ లక్ష్మి వెంట నడుస్తూ తనని చూసి ఆయన కూతుర్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంకా జేఎంఆర్ ఆయన కూతురు సంయుక్త పేరు మీద అర్చన చేయించమంటారు. ఇంకా తన కూతురు ఓ ప్రమాదంలో చలనం లేకుండా అయిపోయిందని తాను తిరిగి మామూలు మనిషి అయ్యేలాగా కోరుకుంటున్నానని అంటారు. ఇంకా మాటలు విని లక్ష్మి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు జేఎంఆర్ లేకుండా ఆయన కార్లు మాత్రమే ఇంటికి వస్తాయి. ఇంకా జేఎంఆర్ బాధపడుతుంటే ఇంకా లక్ష్మి అతన్నే చూసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మీ కూతురు మీకోసం ఖచ్చితంగా తిరిగి వస్తుంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటూ ఉంటే ఇంకా జయమ్మ నిన్ను చూస్తుంటే ఇప్పుడిప్పుడే నాకు నమ్మకం కలుగుతుందమ్మా, ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో నాకు ఊరట కలిగించాలని అనుకున్నాడు, అందుకే నిన్ను ఇలా నాకు పరిచయం చేశాడమ్మా అని చెప్పి అంటూ ఉంటే అదేముంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా జయమ్మ నీ పరిచయం మాత్రం నాకు గొప్ప మేలు చేసిందమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి, పదకొండు ప్రదర్శనలు చేస్తే కోరుకున్నది నెరవేరుతుంది. ఈ వయసులో మీరు ప్రదర్శనలు చేయలేరు, మీ అమ్మాయి కోసం నేనే చేస్తాను, ఏం కానీ నేనే ప్రదర్శనలు చేస్తానంటూ ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆలోచిస్తాడు. ఆ అమ్మాయికి ఖచ్చితంగా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు, నేను ప్రదర్శనలు చేసి వస్తాను అని చెప్పి అంటే ఇంకా జయమ్మ అలాగే అమ్మ, ఎవరు కన్నా బిడ్డో అచ్చం నా కూతురులాగే ఉంది, నా కూతురు నాతో మాట్లాడుతున్నట్టుంది ఈ అమ్మాయి వల్ల కాస్తైనా ఓదార్పు కలిగింది అని చాలా సంతోషిస్తూ ఇంకా లక్ష్మి ప్రదర్శనలు చేస్తూ ఉంటుంది. ఇంకా జేఎంఆర్ సడన్గా పడిపోతాడు. ఇంకా పంతులతో పాటు లక్ష్మి కూడా హడావిడిగా అక్కడికి వెళ్తుంది. ఇంకా సిపిఆర్ చేసి జేఎంఆర్ లేచేలాగా చేస్తుంది. ఇంకా అందరూ ఆయనకి సపర్యలు చేస్తారు. ఇంకా పంతులు లక్ష్మిని సిపిఆర్ చేసి బతికిచ్చిందని అంటాడు. ఇంకా జేఎంఆర్ లక్ష్మికి చాలా కృతజ్ఞతలు అని చెప్తారు. ఇంకా లక్ష్మి మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తా అని చెప్తుంది. ఇంకా ఆటోలో ఇంటికి వెళ్తారు. ఇంకా అర్జున్ కంపెనీలో తాను పనిచేసినట్లు చెప్తుంది. ఇంకా లక్ష్మి ఆటోలో జేఎంఆర్ ఇంటికి చేరుకుంటారు. ఇంకా మిత్ర అర్జున్లు చూస్తుంది లక్ష్మి. ఇంకా జేఎంఆర్ ఇల్లు ఇదేనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి సార్ ఇది జేఎంఆర్ గారి ఇల్లు కదా అని అంటే ఇంకా జేఎంఆర్ అవునమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి మీరు జేఎంఆర్ గారి దగ్గర పనిచేస్తున్నారా లేక ఆయన్ని కలవడానికి వచ్చారా అని చెప్తే ఇంకా జేఎంఆర్ ఓ రెండు నిమిషాలు ఆగమ్మా నీకే తెలుస్తుంది పదా అని చెప్పి ఇంకా సెక్యూరిటీ వాళ్ళందరినీ మిమ్మల్ని కలవడానికి వచ్చారు సార్ అని చెప్పి అంటే నన్ను ఎవరు కలవడం నాకు ఇష్టం లేదు, నాకు ఇప్పుడు బాగాలేదని చెప్పి ఇంకా జేఎంఆర్ లోపలికి వెళ్తాడు. ఇంకా లక్ష్మిని చూసిన అర్జున్ వాళ్ళ అమ్మకి కాల్ చేస్తాడు. ఇంకా అర్జున్ లక్ష్మి ఇంట్లో ఉందని చెప్పి అడిగితే అక్కడ లేదని చెప్పి వసుంధర అంటుంది అంటుంది. లక్ష్మి గుడికి వెళ్ళింది అని చెప్తుంది. జేఎంఆర్తో లోపలికి వెళ్ళిన లక్ష్మిని చూసి ఇంకా అర్జున్ షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.